దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దినం దేవుని వాక్యం ప్రేమ దోషములన్నిటినీ కప్పును. గమనించినట్లయితే గనక దేవుని యొక్క ప్రేమ ప్రతి దోషమంతటిని, ప్రతి పాపమంతటిని కూడా కప్పుతుంది అనేసి లేఖనం సెలవిస్తుందండి. మనం గమనించినట్లయితే గనక సంసోను దేవుని చేత అభిషేకింపబడిన వ్యక్తి. ఆ యొక్క సంసోనును దేవుడు ఫిలిష్తీయుల చేతుల్లో నుంచి ఇశ్రాయేలు ప్రజలను తప్పించాలనే ఉద్దేశంతో దేవుడు ఏర్పరచుకున్నటువంటి ఒక బలమైనటువంటి సాధనం. అయితే సంసోను ఎప్పుడైతే యొక్క దెలీలా యొద్దకు వెళ్ళినప్పుడు తన యొక్క బలం ఎక్కడుందో దెలీలాకు చెప్పిన వెంటనే దెలీలా అతనికి ఉన్నటువంటి వెంట్రుకలన్నిటిని కూడా గుండు కొరిగించి వేసి అతన్ని బలహీనునిగా చేస్తుంది. ఆ తర్వాత ఆ యొక్క ఫిలిష్తీయుల సర్దారులు అతన్ని పట్టుకొని అతని రెండు కళ్ళు ఓడదీయించి అతన్ని వారి యొక్క దేశాన్ని తీసుకుని వెళ్ళి భయంకరంగా అతన్ని అపహాస్యం చేయడం ప్రారంభిస్తారు. అయితే గమనించినట్లయితే కనుక అప్పుడు సంసోను దేవుని యొక్క సన్నిధిలో పశ్చాత్తాపడతాడు. ప్రభువా, ఒక్కసారికి నన్ను క్షమించి, ఈ ఒక్కసారికి నన్ను దయతో నన్ను బలపరచయ్యా, నేను చేసిన తప్పును దయతో మన్నించి ఈ ఒక్కసారికి నన్ను దయతో బలపరిచి వీళ్ళందరినీ లయపరిచేటట్లుగా నాకు బలాన్ని ఇవ్వండి ప్రభు అని చెప్పేసి ఆ యొక్క సంసోను దేవుని యొక్క సన్నిధిలో అక్కడ తాను ఉన్నటువంటి పరిస్థితుల్లో దేవుని యొద్ద ప్రార్థించడం మొదలు పెడతాడండి. ఎప్పుడైతే సంసోను అలాగా ప్రార్థిస్తాడో దేవుడు మరలా సంసోను మీద తన యొక్క అభిషేకాన్ని కుమ్మరించి తన యొక్క ఆత్మతో నింపి ఆ యొక్క దినాన ఆ యొక్క దాగోను గుడిలో ఉన్నటువంటి ఆ యొక్క మూడు వేల మందితో పాటు అతను కూడా చనిపోవడం జరుగుతుంది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే అప్పటి వరకు చేసినటువంటి పాపములన్నిటినీ కూడా దేవుడు అక్కడ మన్నిస్తాడు. కారణం ఏమంటే ప్రేమ దోషములన్నిటినీ కూడా కప్పుతుందని లేఖనం ప్రకారంగా దేవుడు అతన్ని ప్రేమిస్తున్నాడు కాబట్టి అప్పటి వరకు అతడు చేసిన పాపములన్నింటినీ మన్నించి అతని పశ్చాత్తాపం ఎప్పుడైతే పడతాడో ఆ యొక్క పాపంలోని దేవుడు మన్నించి అతనికి దేవుడు సహాయం చేయడం జరుగుతుందండి. కాబట్టి గమనించండి ప్రియమైన దేవుని యొక్క జనాంగమా, దేవుని యొక్క ప్రేమ ప్రతి దోషములన్నిటినీ కప్పుతుంది. అదే ప్రకారంగా మనము కూడా ఇతరులను మనం ప్రేమిస్తున్నట్లయితే గనక వారు ఎటువంటి దోషములను, ఎటువంటి మనకు ద్రోహకరమైన కార్యములు చేసినా కూడా దేవుని యొక్క ప్రేమ అనేది మనలో ఉన్నట్లయితే గనక నిజముగా వారి యొక్క దోషములన్నింటినీ క్షమించేస్తాము. వారి దోషములన్నింటినీ కూడా ఆ యొక్క దేవుని యొక్క ప్రేమ కప్పుతుంది, కనపడనివ్వకుండా. కాబట్టి అటువంటి ప్రేమ కలిగి ఉండుటకు మనం ప్రయాసపడినట్లయితే గనక అది మనకు దీవెనకరంగా మారుతుంది. ప్రభువి మాటను దీవించి ఆశీర్వదించుగాక. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన యేసయ్య, స్తోత్రాలు నాయన.
ప్రేమ దోషములన్నిటినీ కప్పుతుందని లేఖనం ప్రకారంగా అటువంటి ప్రేమ చేత మమ్మల్ని నింపి నడిపించండి, సహాయం చేయండి. యేసు నామంలో వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్.